Hi అండి, నమస్తే. నేను సత్యాని. Welcome back to Sri Satya recipes. ఈ వీడియోలో ఆరోగ్యకరమైన కాకరకాయ కారపొడిని చేయడం చూపిస్తున్నాను. కాకరకాయలతో కర్రీ కానీ వేపుడు కానీ కాకుండా ఇలా కాకరకాయలతో కాకరకాయ కారపొడిని చేసుకున్నామంటే 3-4 నెలల పాటు స్టోర్ చేసుకోవచ్చు. అస్సలు పాడవదండి. ఎంత ఎక్కువ క్వాంటిటీలో అయినా చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. కాకరకాయ కారపొడిని అస్సలు చేదు లేకుండా కమ్మగా ఉండే విధంగా చేయటం చూపిస్తున్నాను. సో దీన్ని మనం ఫ్రిడ్జ్లో కాకుండా 3-4 నెలల పాటు బయట ఉంచినా పాడవకుండా ఉంటుంది. వేడివేడి అన్నంలో కాకరకాయ కారపొడిని వేసుకొని ఒక స్పూన్ పప్పు నూనె కానీ నెయ్యితో కానీ తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. సో రైస్తో పాటుగా ఇడ్లీ, దోశ, ఊతప్పం దేనిలోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ కాకరకాయ కారపొడిని ట్రై చేయండి. డయాబెటీస్ కూడా ఫస్ట్ 2-3 ముద్దలు ఈ కాకరకాయ కారపొడి తినడం వల్ల చాలా మంచిదండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇవి పావు కిలో కాకరకాయలు. వీటిని శుభ్రంగా కడిగి ఆరనివ్వాలి. కాకరకాయలను సన్నగా రౌండ్ ముక్కల కింద కట్ చేసుకోవాలి. అప్పుడే త్వరగా వేగుతాయి, క్రిస్పీగా ఉంటాయి. వీటిలో గింజల్ని కూడా ఏమీ తీయనవసరం లేదు. ఈ కాకరకాయ ముక్కలను ఒక బౌల్లో వేసి 1 టేబుల్ స్పూన్ కళ్ళుప్పును వేసి ఒకసారి కలిపి ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. ఈ కాకరకాయ ముక్కలను గట్టిగా నొక్కుకుంటూ కలుపుకోవాలి. కాకరకాయ ముక్కల్లోని వాటర్ అంతా దిగిపోతుంది. ఇలా చేయటం వల్ల కాకరకాయ ముక్కలు పెద్దగా చేదుగా ఉండవు, త్వరగా వేగిపోతాయి. ఇలా కలిపి గట్టిగా నొక్కి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కాకరకాయ ముక్కలను ఇలా గట్టిగా నొక్కి తీసుకోవడం వల్ల ముక్కల్లోని వాటర్ అంతా దిగిపోతుంది. స్టవ్ పై కడాయిలో 100 గ్రాముల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక కాకరకాయ ముక్కలను వేసి హై ఫ్లేమ్లోనే 50% వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మిగిలిన 50% కొద్దిగా రెడ్ షేడ్ వచ్చేంత వరకు మీడియం హీట్లోనే ఉంచి వేయించుకోవాలి. నూనె ఎక్కువగానే వేసాం కాబట్టి ముక్కలు అడుగంటకుండా క్రిస్పీగా వేగుతాయి. సో ఇలానే రెడ్ షేడ్ వచ్చేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి కాకరకాయ ముక్కలు చేదు లేకుండా ఉంటాయి. ఇలా వేగడానికి మినిమం 10 మినిట్స్ అయినా పడుతుంది. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇలా తీసేసిన తర్వాత కాకరకాయ ముక్కలని చల్లారనివ్వాలి. సో తీసిన వెంటనే క్రిస్పీగా ఉండవు, కొద్దిగా చల్లారిన తర్వాత ఇవి క్రిస్పీగా అవుతాయి. ఈ ఆయిల్లోంచి కొద్దిగా ఆయిల్ తీసేసుకోవాలి, లేకపోతే కాకరకాయ కారపొడి పొడి పొడిగా లేకుండా కొద్దిగా ముద్దగా ఉంటుంది. కాబట్టి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ ఉంచి మిగిలిన ఆయిల్ని తీసేయాలి. ఈ ఆయిల్లో 2 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పును వేసి కొద్దిగా వేగనివ్వాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసి వేయించుకోవాలి. ఇవి అన్నీ కొద్దిగా వేగిన తర్వాత 4 రెమ్మల కరివేపాకును కూడా వేసి తడిపోయేంత వరకు వేగనిచ్చి 7 ఎండుమిర్చిని వేసుకోవాలి. మిగిలినది కారం వేస్తాను కాబట్టి 7 ఎండుమిర్చిని మాత్రమే వేస్తున్నాను. మొత్తం ఎండుమిర్చితోనైనా చేసుకోవచ్చు, లేకపోతే మొత్తం కారంతోనైనా చేసుకోవచ్చు. కాకపోతే కాకరకాయ కారపొడి కొద్దిగా బరకగా ఉంటేనే బాగుంటుంది. కాబట్టి ఇలా ఎండుమిర్చి సగం, కారం సగం వేస్తున్నాను. సో ఇలా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా ఇవి వేగిన తర్వాత స్టవ్ను ఆపి కొద్దిగా చల్లారనివ్వాలి. మిక్సీ జార్లో చల్లారిన పోపులను వేసి వేగిన కాకరకాయ ముక్కలను కూడా వేసి ఒక నిమ్మ సైజ్ అంతా చింతపండును వేసి ఒక పాయ వెల్లుల్లిపాయ రేకలు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ కల్లుప్పు వేస్తున్నాను. ఆల్రెడీ కాకరకాయ ముక్కల్లో 1 టేబుల్ స్పూన్ ఉప్పును వేసాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. వీటిని మధ్య మధ్యలో ఆపుకుంటూ కలుపుకుంటూ బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ కాకరకాయ కారపొడి వాసన మాత్రం గుమగుమలాడిపోతుందండి. పిల్లలు కాకరకాయలు తినరు కదా, ఇలా చేశామంటే గుమగుమలాడే వాసనతో తెలియకుండానే తినేస్తారు. ఇంతేనండి, గుమగుమలాడే కాకరకాయ కారపొడి రెడీ. ఇలా ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని 3-4 నెలల పాటు స్టోర్ చేసుకోవచ్చు, అస్సలు పాడవదు. సో తప్పకుండా ఈ కాకరకాయ కారపొడిని ట్రై చేయండి. ప్రతి ఒక్కరి హెల్త్కి కూడా చాలా మంచిదండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.